రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలతో పాటు కైట్ ఫెస్టివల్ ఘనంగా జరుగుతోంది. పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తూ ఉత్సాహంగా గడుపుతున్నారు. హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో కైట్ ఫెస్టివల్ ఘనంగా జరుగుతోంది. ఈ వేడుకలకు హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా పతంగులు ఎగరవేసి ఉత్సాహపరిచారు. అనంతరం రామచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ పండుగ జరుపుకోవాలని కోరారు.
మరి మనందరికీ తెలుసు, సంక్రాంతి ఒక వ్యవసాయం తర్వాత చేసిన తర్వాత మన ఇంటికి వచ్చినటువంటి ధాన్యాలు, అదేవిధంగా అనేక రకాల పంటలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముగ్గులతో గుగ్గిళ్లతో భోగి పండుగ చేసుకొని మనం అన్నీ కూడా ఈరోజు ఈ పండుగ జరుపుకుంటున్నాం. వ్యవసాయంతో రైతులతో ముడిపడినటువంటి ఒక పండుగగా మనం కూడా చూస్తూ ఉన్నాం. ఇంటికి వచ్చే కొత్త ధాన్యము, కొత్త బియ్యంతో పొంగలి, అదేవిధంగా బియ్యం వంటకాలు, చలికాలం కాబట్టి నువ్వులు బెల్లము రెండుతో కలిపి వంటకాలు చేసేటటువంటి ఆన్వాయి మనం చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి తెలంగాణ ప్రజలకు నేను వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఎన్టీఆర్ స్టేడియంలో పతంగ సంబంధించినటువంటి ఒక ఎగిరేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ.